ఈ 2022 తర్వాతన చంద్రబాబు గారు ఏదో ఒకటి తేల్చేసుకుని వాళ్ళకి చెప్పేసేసి, ఇప్పుడు ఈ లోపు వాళ్ళకి అభ్యర్థులతో వాళ్ళతో మాట్లాడుతున్నారు కదా, మాట్లాడేసి బీజేపీ చెప్పిన దానికి ఓకే అవ్వాలి.
అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
అప్పుడు పవన్ కళ్యాణ్ కూడా హ్యాపీ.
హ్మ్.
లేదు అంటే అప్పుడు పవన్ కళ్యాణ్కి అసలు సమస్య ఉంటుంది, బీజేపీని వదిలిపెట్టాలా లేదా అన్నటువంటి సమస్య అప్పుడు పవన్ కళ్యాణ్కి వస్తుంది.
హ్మ్. హ్మ్. పవన్ కళ్యాణ్ అయితే ఢిల్లీ పెద్దల్ని ఇంకా కలవలేదు గానీ, బాబు గారు వెళ్ళొచ్చిన తర్వాత నెక్స్ట్ డే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళడం, దానికి ఈ పొత్తులకు సంబంధించిన దానికి ఏమన్నా లింక్ ఉందా? ఆ తర్వాతే మొత్తం అంతా సైలెంట్ అయిపోయింది వ్యవహారం.
రహస్య చర్చలు అంటూ ఏముండవు వాళ్ళకి రాజకీయపరమైనటువంటి ఇష్యూల్లో, బహిరంగంగానే ఉంటుంది.
హ్మ్.
కాకపోతే మనకెవరికి తెలియదు అంతే.
అంతే. అవును.
బీజేపీకి ఉన్నటువంటి ఒక ఫార్మెట్ ఏంటంటే, ఇవాళ సోషల్ మీడియా యుగం, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, ఇన్ని రకాల మీడియాలు చేతిలో పెట్టుకుంటే కూడా ఒక్క ముక్క కూడా సమాచారం బయటికి రాకుండా చూడటంలో అది మహా ఎక్స్పర్ట్.
హ్మ్.
చూడండి, బడ్జెట్ నోట్ల రద్దు దగ్గర నుంచి, బడ్జెట్ దగ్గర నుంచి ఇదివరకు ఎన్ని లీకులు వచ్చేసి అది పెంచుతున్నారు, ఇది తగ్గిస్తున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారని ఇప్పుడు ప్రజలు కోరుకుంటున్నారని రాయాల్సి వస్తుంది.
అవును. అవును. హ్మ్.
కానీ ఈ సమాచారం ఖచ్చితమైన విశ్వసనీయ సమాచారం అని రాసే దమ్ము ఏ పేపర్కి ఏ ఛానల్కి ఉండట్లా.
హ్మ్. హ్మ్.
ఎందుకని?